ఈ రాష్ట్రంలో ఎక్కడే జరగనటువంటి విధంగా అరాచక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నిటి కూడా మాధ్యమాల ద్వారా మీరందరూ కూడా టీవీల ద్వారా మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ చూపిస్తూనే ఉన్నారు. ఎంతోమందికి అన్యాయం జరిగింది ఇక్కడ, చాలామందికి. మా ఆదినారాయణ గారు అయితే గొంతు చించుకుని 2-3 నెలల నుంచి మాట్లాడుతూ ఉన్నారు. ఫలానా వాళ్ళకి ఈ విధంగా జరిగింది, ఫలానా వాళ్ళకి ఈ విధంగా జరిగిందని. వడ్డీలకి ఇవ్వటం ఏంటి, వాళ్ళనే హింసించటం ఏంటి, చంపటం ఏంటి? ఒక బీసీ కుర్రవాణ్ణి సత్యసాయి జిల్లాలో దారుణంగా చంపిన పరిస్థితి. కేవలం కులం, కేవలం కులం, రెండో కారణమే లేదు. ఎందుకు అంటూ ఉన్నానంటే నీ పార్టీలోనే పనిచేస్తూ ఉన్నాడు మా బీసీ సోదరుడు. నీ పార్టీలోనే ఒక హోదాలో పనిచేస్తున్నటువంటి బీసీ సోదరులకు కూడా అన్యాయం జరుగుతూ ఉంది. అధికార పార్టీలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులకి, ప్రతిపక్ష పార్టీలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులకి అందరికీ కూడా ఈ విధమైన పరిస్థితి ఇంత దారుణంగా చాలా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇవన్నీ చెప్పాలంటే మాకు ఒక రోజు పట్టుద్ది. అవన్నీ కూడా అందరికీ ఈ అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి తెలుసు, ఎవరు ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఈ కుల ఆధిపత్య కులాలని చెప్పుకున్నటువంటి ఈ ఆధిపత్య కులాలు ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో రాజరికాలు మెయింటైన్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు మంత్రులు చేస్తారు, వాళ్ళు ఎన్నిసార్లు అయినా ఎమ్మెల్యేలు చేస్తారు, ఆ తర్వాత వాళ్ళు కొడుకులు చేస్తారు, వాళ్ళ కోడళ్ళు చేస్తారు, వాళ్ళ మనవాళ్ళు చేస్తారు. కానీ ఒక బీసీ వాడు, ఒక ఎస్సీ వాడు, ఒక ఎస్టీ వాడు అధికారం పంచుకోవటానికి అవకాశం లేని విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇప్పుడిప్పుడే మా బీసీ సంఘాలన్నీ, మా ఎస్సీ సంఘాలన్నీ, మా ఎస్టీ సంఘాలన్నీ, మా మైనార్టీ సంఘాలన్నీ కూడా మూకుమ్మడిగా ఆలోచన చేస్తూ ఉంటే వాటన్నిటిని కూడా కట్టడి చేయటం కోసం ఈ ప్రభుత్వం వాళ్ళందరినీ నోరు మాట్లాడలేని వ్యక్తుల్ని చేసి వాళ్ళని దారుణంగా హింసిస్తూ ఉంది, ప్రభుత్వం హింసిస్తూ ఉంది. ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి ఈ అరాచక కార్యక్రమాలన్నిటికీ వ్యతిరేకంగా వీటన్నిటిని కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి మా వాళ్ళకి ఇగో ఈ విధంగా అన్యాయం జరుగుతూ ఉంది అని మా ఈ జిల్లా నాయకులు, మా సంఘ నాయకులు, అన్ని సంఘాలు కలిసి మేము కలెక్టర్ గారికి విన్నవించుకుంటాము. ఎందుకంటే ఈ జిల్లాలో 85% పైన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఉన్నారు. అలానే ఎన్నో సంఘాలు ఉన్నాయి. అందరూ నమస్కారం. నేను అంగడాల పూర్ణచంద్రరావు, బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో పార్టీలకు అతీతంగా ఏ పార్టీకి సంబంధం లేకుండా బీసీ సంఘాలన్నింటినీ కూడా కలుపుకుని బీసీ సమన్వయ కమిటీగా ఏర్పాటయ్యి దాదాపు 50-60 సంఘాలు కలిపి జనగణన మీద పోరాటం చేసి అలానే రకరకాల సమస్యల మీద పోరాటం చేస్తున్నటువంటి సంఘం బీసీ సమన్వయ కమిటీ. ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏది జరిగినా కానీ బీసీ సమన్వయ కమిటీ ముందుంటుందని నేను మనవి చేసుకుంటూ ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, మైనారిటీలకు కానీ ఈ రాష్ట్రంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాల కోసం పనిచేయడానికి ముందుకు వస్తున్నటువంటి ముందున్నటువంటి ఆర్గనైజేషన్ మా బీసీ సమన్వయ కమిటీ. అలానే ఎస్సీ జనసభ పుల్లాయప్ప గారు, అలానే మా బీసీ సమన్వయ కమిటీ ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాకి అధ్యక్షులుగా పనిచేస్తున్నటువంటి ఆదినారాయణ గారు, అలానే వివిధ సంఘాల నాయకులందరూ కూడా ఇక్కడ వచ్చి ఉన్నారు. ముఖ్యంగా ఈ రాష్ట్రం మొత్తం మీద కూడా అనంతపురం జిల్లాలో, ఉమ్మడి అనంతపురం జిల్లాలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు అత్యధిక జనాభా కలిగినటువంటి జిల్లా. ఈ జిల్లా కలెక్టర్ గారికి మాకు ఈ విధమైన అన్యాయం జరుగుతుంది, మాకు న్యాయం చేయండి అని మేము చెప్పడానికి వెళ్తా ఉంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి యంత్రాంగం, ఈ జిల్లాలో ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం మాకు పర్మిషన్ ఇవ్వదు. ఎందుకని పర్మిషన్ ఇవ్వదు? గ్రీవెన్సీ డే రోజు మేము పర్మిషన్ అడిగితే, గ్రీవెన్సీ డే రోజు గ్రీవెన్సీ చెప్పుకోవడానికి మేము పర్మిషన్ అడిగితే, ఈరోజు గ్రీవెన్సీ డే కాబట్టి ఈరోజు మేము అర్జీలే తీసుకోము, ఈరోజు మీకు పర్మిషన్ ఇవ్వము అని చెప్తా ఉంది పోలీసు యంత్రాంగం. ఆ రోజు ఇవ్వకపోతే తెల్లారైనా ఇవ్వమన్నాం, తెల్లారి ఇవ్వమని మా నాయకులందరూ కూడా అడిగితే ఆ రోజు కూడా ఏదో ఒక కుంటి సాకు, ఆ పండగనో ఈ పండగనో. ఏమండి, మేము అరాచక శక్తులం కాదు కదా, మేము కోట్ల రూపాయలుండి పెద్ద పెద్ద కుంభకోణాలు చేసి పెద్ద పెద్ద కేసుల్లో ఇరుక్కొని, మర్డర్ కేసుల్లో ఇరుక్కొని ఇదే జిల్లాలో ఎంతమందిని ఏ విధంగా మర్డర్లు చేశారో, ఏ విధంగా కేసుల్లో ఇరుక్కున్నారో వాళ్ళందరికీ రాజరికంగా బ్రహ్మాండంగా పోలీసు యంత్రాంగం ఎస్కార్ట్లు ఇస్తూ ఉంది. మేము మా సంఘాలన్నీ కలిసి మా పేదవాళ్ళ కోసం అన్యాయం జరుగుతుందని మేము మాకు పర్మిషన్ మేము అడుగుతాము, కనుక్కుంటాము, చెప్తాము, అడుక్కుంటాము, మాకు న్యాయం చేయండి అని అడుగుతామని మేము పోతా ఉంటే మాకు పర్మిషన్ ఇవ్వరా? అసలు ఇది ఎక్కడ విచిత్రమో నాకు అర్థం కావటం లేదు. ఒక మంత్రి వస్తూ ఉంటే 40 మంది, 50 మంది, 100 మంది ఎస్కార్ట్ ఇస్తూ ఉన్నావు.
ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో ఎంతమంది మీటింగులు పెట్టలేదు, ఎంతమంది కలెక్టర్ గారి దగ్గర పోయి ఎన్ని అర్జీలు ఇవ్వలేదు. ఇవాళ మాకెందుకు పర్మిషన్ ఇవ్వటం లేదు? అదే ఉన్నత వర్గాలు ఏది చేసినా కానీ వాళ్ళకి పర్మిషన్ లేకపోయినా వాళ్ళని ఎలో చేస్తూ ఉన్నారు, వాళ్ళకి ఎస్కార్ట్ కూడా ఇస్తూ ఉన్నారే. మాకెందుకు ఇవ్వరు? మాకు ఎస్కార్ట్ ఇవ్వక్కర్లేదు, మాకు ఏది ఇవ్వక్కర్లేదు. మేము శాంతియుతంగా మేము కలెక్టర్ గారికి, అయ్యా మా వాళ్ళకి ఇట్లా వడ్డీలకు డబ్బులు ఇచ్చి ఇంత హింసిస్తున్నారయ్యా, ఫలానా ఫలానా వాళ్ళని మేము లిస్టుతో సహా మొత్తం కలిపి మేము కలెక్టర్ గారికి అర్జీ పెట్టుకోవడానికి మేము వెళ్దాం అనుకుంటే, మా సంఘాలన్నీ సంఘ నాయకులే పోదాం అనుకుంటే మాకు పర్మిషన్ ఇవ్వండి. ఎందుకని ఇవ్వదు? బీసీల మనం అందరము కూడా కలిసి, ఎస్సీలము, ఎస్టీలు, మైనారిటీలు అందరము కలిసి ఉమ్మడిగా ఈ జిల్లాలో పర్మిషన్ ఇవ్వకపోతే రేపు కానీ ఎల్లుండి కానీ ఒక టైం పెట్టి మాకు పర్మిషన్ ఇవ్వండి, ఒక మీ ఇష్టం వచ్చిన టైంకే మేము పెట్టుకుంటామని అడుగుతా ఉన్నాం. ఒక యాదవుడు ఈ జిల్లాలో అధికార పార్టీలో ఒక నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తి మీద కులం, కేవలం కులం తేడా ఉందనే ఉద్దేశంతో అతని ఆస్తులపైన అతని మీద దాడి చేస్తూ ఉన్నారు. ప్రభుత్వంలో ఉండి కూడా అతను ఏమీ చేయలేని పరిస్థితి వస్తూ ఉంది. ఏమిటి ఈ కర్మ? ఎందుకు ఈ విధంగా జరుగుతూ ఉంది? కాబట్టి దయచేసి ఈ జిల్లాలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంఘాలన్నిటి అన్నీ కూడా కలిపి మేము ర్యాలీగా తప్పనిసరిగా కలెక్టర్ని ముట్టడించే రోజు వస్తుంది. మీరు పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా మేము పర్మిషన్లు తెచ్చుకొని ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగా ఈ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అన్ని సంఘాలు కూడా మాకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మేము అక్కడ తెలియపరచడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే మీరు పర్మిషన్ ఇవ్వండి. పర్మిషన్ ఇవ్వకపోతే పర్మిషన్ ఏ విధంగా తెచ్చుకోవాలో కూడా మేము తెచ్చుకుంటాం. ఈ జిల్లాలోనే కాదు, ఈ విషయాన్ని రాష్ట్రం మొత్తం కూడా మా బీసీ సమన్వయ కమిటీ మొత్తం కూడా, బీసీ సమన్వయ కమిటీయే కాదు, ఎస్సీలు, నేను దళిత బహుజన ఫ్రంట్కి రాష్ట్ర అధ్యక్షుడిని కూడా, మా దళిత బహుజన ఫ్రంట్ కానీ మా బీసీ సమన్వయ కమిటీ కానివ్వండి, అలానే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల సంఘాలన్నింటినీ ఈ రాష్ట్రంలో కలుపుకొని ఈ జిల్లాలోనే ఒక భారీగా మీకు ధర్నా చేసే రోజు వచ్చే స్థితి తెచ్చుకోవద్దని మనం చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా పోరాటానికి మేము ముందుంటాం. ఇక మేము మీ అరాచక కార్యక్రమాలను మేము మోసే పరిస్థితిలో మేము లేము, పరిస్థితి లేము. ఏమిటండి ఎంత అరాచకమా, ఎంత అరాచకమా, ఈ విధమైన పరిస్థితి ఏంటి, ఎందుకు జరుగుతూ ఉంది? మా ఆదినారాయణ గారు ఎన్నిసార్లు మీడియా రూపంలో ఎన్ని విషయాలు చెప్పారు, మీకు అందరికీ తెలుసు.
ఈ జిల్లాలో ఉన్న వాళ్ళందరికీ. అట్లానే మా పుల్లప్ప గారు ఎన్ని విషయాలు ప్రతి ఒక్కళ్ళు ఎస్సీ సంఘాలు కానీ నోరెత్తి అరుస్తా ఉన్నా కానీ మీకు వినపడదు. మీరు మీ ప్రభుత్వము ఆ విధమైన పరిస్థితిలో ఉంది కాబట్టి మేము ఎప్పటికైనా సరే ఈ ఉమ్మడి జిల్లాలో ఈ అనంతపురం జిల్లా నుంచే బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంఘం కూడా ఏకమై ఈ ప్రభుత్వానికి తలదించే విధంగా మేము పోరాటం చేస్తామని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.